హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తయారు చేయబోతున్న రెసిపీ ఏంటంటే సేమియా పుల్లలతో ఉప్మా అండి. ఇది సేమియా పుల్లలు, దీంతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గ్యాస్ అనేది అంటించుకోవాలండి. అంటించుకున్నాక తప్పేలు అనేది పెట్టుకోవాలి. తప్పేలు అనేది బాగా వేడెక్కాలండి. తప్పేలు అనేది బాగా వేడెక్కింది. ఒక స్పూన్ అనే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా బాగా వేడెక్కాలి. ఓకే అండి, బాగా వేడెక్కింది. ముందుగా సేమియా పుల్లాలు అనేది వేపుకోవాలండి. ఆయిల్ ఉంటే ఆయిల్ ఉపయోగించవచ్చు, లేదంటే నెయ్యి అంటే నెయ్యి ఉపయోగించవచ్చు అండి. నేను ఆయిల్ అనేది ఉపయోగించాను. ఇది బాగా వేపుకోవాలండి. ఇది వేపుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఎప్పుడైనా ముందుగా వేపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అనేది వేపుకుంటే లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వేగితే ఉప్మా అనేది మంచి టేస్ట్ వస్తాయండి. ఓకే అండి, సేమియా పుల్లలు అనేది బాగా వేగింది. ఇది ఈ రకంగా వేగాలండి. ఇది ఈ కలర్ రావాలండి, గోల్డ్ కలర్ రావాలి. ఓకే అండి, బాగా వేగిందండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు దించేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. ఓకే అండి, మనం వేపుకున్నటువంటి సేమియా పుల్లలు ఈ కలర్ రావాలండి. ఇదిగో మంచి కలర్ వచ్చింది, మంచి టేస్ట్ ఉంటుందండి ఈ రకంగా వేపుకొని చేసుకుంటే. ఇప్పుడు ఉప్మా తయారు చేయడానికి సిద్ధం చేసుకుందామండి. గ్యాస్ అనేది వెలిగించుకుందాం. ఇప్పుడు ఫ్యాన్ అనేది ఇదే ఫ్యాన్ పెట్టుకుందాం. ఇది కూడా బాగా వేడెక్కాలండి. వేడెక్కి ఉంది. ఆయిల్ అనేది వేసుకుందాం. ఓకే అండి, నేను ఒక స్పూను జీలకర్ర అనేది తీసుకుంటున్నానండి. అలాగే ఆవాలు తీసుకుంటున్నాను. ఆవాలు కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే పచ్చశనగపప్పు అండి, ఇది కూడా ఒక స్పూన్ తీసుకుంటాను. అలాగే మినపప్పు అండి, ఇది బాగా వేగాలండి. ఓకే అండి, పోపు అనేది బాగా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇది కూడా బాగా వేగాలండి, స్లో ఫ్లేమ్లోనే వేగాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. బాగా కలుపుకొని వేసాం కాబట్టి ఇవన్నీ కూడా బాగా వేగాలండి. ఓకే అండి, బాగా వేగుతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, బాగా వేగింది. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఓకే అండి, బాగా టమాటాలు కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు తగినంత అల్లం వేసుకుందామండి. అల్లం కూడా దీంతో పాటు బాగా వేగాలి, పచ్చి వాసన అనేది పోవాలండి. ఇది మా స్టైల్లో మేము చేస్తున్నామండి. మీకు వేరే స్టైల్ నచ్చితే అది మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలుగుతాం. ఓకే అండి, తగినంత పసుపు వేసుకుంటున్నాము. ఇది మా స్టైల్ అన్నాం కాబట్టి మేము ఈ రకంగా చేసుకుంటున్నామండి. అలాగే సాల్ట్ కూడా తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ వేసుకున్నాను, తర్వాత ఏం కావాలంటే వేసుకుంటామండి. ఇప్పుడు బాగా కలపాలండి. ఓకే, నేను ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. ఓకే అండి, మూత తీసి చూసుకుందాం. ఓకే, మంచి మరుగుతుందండి. ఓకే అండి, బాగా మరుగుతుంది. ఇందాకలా మనం వేపు పెట్టుకున్న సేమియా పుల్లలు అనేది వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి.
ఓకే అండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేద్దామండి. ఓకే అండి, సరిపోలేదు, కొంచెం పడతా. ఓకే అండి, సరిపోలేదండి, కొంచెం పడతాయి మాత్రం. ఓకే, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, మంచి వాసన వస్తుంది. సాల్ట్ కూడా సరిపోదండి, అందుకని మంచి వాసన వస్తుంది. ఇది మాకు తెలిసిన పద్ధతిలో మేము చేస్తున్నామండి. మీకు వేరే పద్ధతి ఏమైనా తెలిస్తే ఆ రకంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా ఈజీ అండి, ఫాస్ట్గా తయారైపోద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్ ఐటెంగా చాలా పనికొస్తాయి. ఈ రకంగా ట్రై చేసి మరి మీ పిల్లలు కూడా మీరు పెట్టొచ్చండి. చాలా చాలా బాగుంటాయండి సేమియా ఉప్మా అనేది. మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతుంది. ఓకే అండి, సేమియా ఉప్మా అనేది అయిపోయిందండి. ఇది ఈ రకంగా వచ్చిందండి సేమియా ఉప్మా. చాలా మంచి వాసన వస్తుందండి. గ్యాస్ ఆపేసి దించేద్దామండి. మరిన్ని వంటకాలు మీ ముందు ఉంచుతాం ఫ్రెండ్స్. దానికోసం మా ఛానల్ cooking with మామ అల్లుడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.